హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన SPRT family Kitchenలో వంకాయ కూర అంటే వంకాయని ఎలా కూర చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మనం ఫ్రెష్ వంకాయలు ఒక పావు కేజీ, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో వంకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఈ శుభ్రంగా కడుక్కున్న వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మీరు కూడా కూరగాయలు ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసి పెట్టుకుంటాం. అయితే ఆ కట్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ని వేయండి. ఆ సాల్ట్ వేయడం వలన మన వంకాయ అది కలర్ మారిపోకుండా మనం కోసినప్పుడు అయితే ఏ కలర్ ఉందో ఆ కలరే మ్యాక్సిమం అంటే ఉండేలా ఉంటుంది. అయితే దీనిలో కావలసిన పదార్థాలు రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, మన ఫేవరెట్ కరివేపాకు, ఒక పెద్ద సైజు టమాటో. అయితే ఈ ఐటమ్స్ని తీసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే టొమాటో, మన కరివేపాకు, ఇవన్నీ కూడా మనం కూర రెడీ చేసేటప్పుడు ఇవన్నీ దగ్గరగా పెట్టుకొని మనం స్టార్ట్ చేసేద్దాం. చూడండి, వంకాయ కూర మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అయితే ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద మనం ఒక ప్యాన్ పెట్టాం. కొంచెం కెమెరా సరిగ్గా సెట్ అవ్వలేదు, దాని గురించి మరి మార్చి పెడుతున్నాము చూడండి. అయితే ముందుగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వారు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం అడ్జస్ట్ చేశానండి కెమెరాని, చూడండి మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఓకేనా, thank you. అయితే ముందుగా కొద్దిగా ఆయిల్ మరి మీడియంగా తీసుకోండి, కొంచెం ఒక్క స్పూన్ ఎక్కువ వేయండి. ఎందుకంటే మనం ఈ చేసే కూర మరి ఎలా ఉండాలి, చికెన్ని తరపించేలా ఉండాలి. అంటే చికెన్ ఎలా అయితే మనం తింటామో ఎంతో ఇష్టంగా చేసుకున్నప్పుడు అలా ఉండాలని నా ప్రయత్నం. అయితే సేమ్ యాజ్ టీజ్గా చికెన్ ఎలా చేస్తామో ఇంచుమించుగా అది కూడా మనం ఈ వంకాయని కూడా అలాగే చేస్తాం. ఆయిల్ వేడెక్కింది, మన జీలకర్ర వేసేసాం. అయితే జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను అందులోకి తోసేస్తున్నాం.
ఎందులోకి నూనెలో తోసేస్తున్నాం. నూనెలో తోసేస్తే అవి కూడా ఈ బాగా వేగుతాయి. అయితే మన ఫేవరెట్ని కూడా వేసేసాం, కరివేపాకు అండి. ఈ కరివేపాకును కూడా వేసేసి బాగా మిక్స్ చేయండి. మనం ఎప్పుడు చెప్తూ ఉంటాము ఒకటే అనుకుంటాం, కానీ ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే కూర అంత టేస్ట్గా ఉంటుంది. అదిగోండి కొంచెం పసుపును కూడా యాడ్ చేసాం, ఒక్క టీ స్పూన్ పసుపు వేసాం. ఆ పసుపు కూడా ప్రతి కూరలో వేస్తాం, మీరు కూడా వేసుకోండి. ఇది గొంతు సమస్యల్ని నివారిస్తుంది. అలాగే చాలా బ్యాక్టీరియాలను, మన లోపల ఉన్న చెడు బ్యాక్టీరియాలన్నింటినీ కూడా చంపేస్తుంది. అదే కొద్దిగా వేగిన తర్వాత మసాలా అండి, అంటే చికెన్లో మనం ఉల్లిపాయలు వేగేటప్పుడు మసాలా ఎలాగైతే వేస్తామో ఈ కూరలో కూడా ఇప్పుడు మనం మసాలా అలాగే వేసాం. అయితే ఆ మసాలాని కూడా మాడిపోకుండా బాగా అటు ఇటు కలుపుతూ ఉండండి. ఎందుకంటే అలా వదిలేస్తే అది ఒక దగ్గరే మాడిపోతూ ఉంటుంది. నేను అలా కలుపుతున్నాను, మీరు కూడా ఒకవేళ కూర చేసేటప్పుడు అలా కలుపుతూనే ఉండండి. అలా కలపడం వలన మసాలా అనేది ఒక దగ్గర ఉండిపోకుండా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నిటికీ కూడా బాగా అంటుకుంటుంది. చూడండి, ఉల్లిపాయలు మనం అనుకున్న స్టేజ్కి తయారవుతున్నాయి. అయితే ఈ తయారవుతున్నప్పుడు కొంచెం టైం పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం నిజంగా చెప్తున్నాను, మరి చికెన్ని మించిపోయేలా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరు ఒకసారి చెయ్యండి. అదిగండి, మనం కట్ చేసుకున్న వంకాయలు అప్పుడు ఎలా కట్ చేసుకున్నామో అదే రంగులో ఉండిపోతాయి, అంటే సాల్ట్ వేయడం వల్ల. ఇంకోటి ఏంటంటే సాల్ట్ కూడా కొంచెం బాగా ముక్కలకి పట్టుకుంటుంది. చూడండి, ముక్కలన్నిటినీ కూడా చిన్న చిన్న సైజులు కట్ చేసామండి. మరీ పెద్దవి అయితే మన పిల్లలు పెద్దగా ఉన్నాయి అని చెప్పి తీసేస్తాం, చిన్నగా ఉన్నాయి అనుకోండి అవి టక్మని మింగేస్తారు, అన్నంలోకి ఉన్నా సరే మింగేస్తారు, కానీ నమిలి మింగేస్తారు. అందుకోసం నేను మీడియం సైజు కంటే చిన్నగా కట్ చేశాను. ఇంకా చూడండి, మరి ఈ వంకాయ ముక్కల్ని కూడా వేసేసాం కదండి. వేసినప్పుడు బాగా వీటిని కూడా ఒకసారి ఫ్రై చేయండి. అలా ఫ్రై చేసినప్పుడు ఈ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, మనం వేసిన మసాలా అంటే ముద్ద మనం తయారు చేసుకున్నామండి ఈ మసాలా. ఆ మసాలా తయారు చేసుకునేది నేను మీకు ఒక్కసారి ఖాళీ టైంలో మళ్ళీ నేను ప్రత్యేకంగా వీడియో చేస్తాను, మసాలా ఎన్ని సరుకులు వాడాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలనేది. ఆ మసాలా అయిన తర్వాత వేసిన తర్వాత కలిపేసి ఒక్కసారి మూత పెట్టండి. ఒక ఫైవ్ మినిట్స్ కాదు కానీ ఉండొచ్చులేమండి, ఓ ఫైవ్ మినిట్స్ ఉంచండి, ఎందుకు స్టార్టింగే కాబట్టి ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత తీయండి. చూడండి మొత్తం అంతా కూడా అడుగట్టుతూ ఉంటుంది. కానీ ఫస్ట్ టైం కాబట్టి అడుగట్టదు. ఇది మళ్ళీ రెండోసారి అదే టైంలో మనం ఫైవ్ మినిట్స్ ఉంచితే మాత్రం ఖచ్చితంగా అడుగంటుతుంది. అందుకని ఫస్ట్ టైం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే ముక్కలో ఉన్న వాటరు, తర్వాత ఆయిల్, తర్వాత పచ్చిమిరపకాయలు అన్నీ కూడా బాగా మగ్గుతాయి. ఇప్పుడు మగ్గినప్పుడు మనం ఇంకోటి వేస్తాం. ఇందాక కొద్దిగా సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కూరకు సరిపడగా మరి కొంచెంగా తగ్గించి వేయండి. కావాలంటే చివర్లో వేసుకోవచ్చు. అందుకని కొద్దిగా సాల్ట్ కూడా వేసేయండి. లేదనుకుంటే కల్లుప్పు కూడా వేయచ్చు. నేను మిస్ అయింది, కొంచెం కల్లుప్పు వేస్తాం మేము, కానీ ఈరోజు సాల్ట్ వేయడం జరిగింది. అంటే వాటర్ పోస్తాం కాబట్టి కల్లుప్పు వేసుకోండి. వాటర్ పోయలేని కర్రీస్ ఉంటే మాత్రం సాల్ట్ వేసుకోండి. అది నా సజెషన్, అంతే తప్ప వేరే ఏం లేదు. చూడండి ఇప్పుడు కూర అంతా కూడా సాల్ట్ వేసాము, అది కూడా మగ్గాలి కాబట్టి మరొకసారి మరీ మూత పెడదాం. ఇప్పుడు టూ మినిట్స్ మాత్రమే ఉంచుదాం. ఈ మూత పెట్టుడు తీసుడు ప్రతి కూరలో ఇదేంది అనుకుంటున్నారేమో, కానీ ఇది ప్రక్రియ అండి. అయితే మూత పెట్టి తీసిన తర్వాత మన దగ్గర ఉన్న కారం అండి, కలర్ఫుల్ కారం అండి, ఇది తయారు చేసుకున్న కారం మనం. ఇది మన కూరలో ఒక రెండు స్పూన్లు వేయండి. పోనీ ఇంకొక వన్ స్పూన్ ఎక్స్ట్రా వేసినా కూడా మన కూరకేమీ డోకా ఉండదు. ఎందుకంటారా, మన కూర మసాలా కర్రీ ప్లస్ చికెన్ని తప్పించేలా ఉండాలి కాబట్టి కొంచెం ఒక స్పూన్ ఎక్స్ట్రా అయినా ఏమి ఇబ్బంది లేదు. చూడండి ఇవన్నీ కూడా బాగా వేపాం, వేపుతున్నాం కదండి, కలర్గా కలర్ఫుల్గా వచ్చింది. సాల్ట్ వేసేసాం, కారం వేసేసాం, మరి ఇంకేం వేసేసాం, మసాలా కూడా వేసాం. మగ్గుతుంటాయి, వాసన మాత్రం అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. ఈ టైంలో మనం బాగా కలపాలి, ఎందుకంటే కారం కూడా ముక్కలు అన్నిటికీ పట్టాలి కదా. మనం ఎంత నీళ్ళు వేసినా ఫ్రై అయ్యేటప్పుడు ఉండే టేస్ట్ వేరండి, బాగా టేస్ట్ మారుద్ది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మన టమోటాను కూడా అందులో తోసేయండి ముక్కల్ని. అదండి, మన టమోటాలను కూడా దాంట్లోకి తోసేస్తాం. వేసేసిన తర్వాత ఇంకొకసారి మళ్ళీ కలుపుతాం. ఈ టమాటా ముక్కలు వేయగానే కలర్ చూడండి ఎలా మారిపోయిందో కూర. అబ్బో ఇప్పుడే తినేద్దాం అన్నంతగా ఉంది. కానీ కొంచెం టమాటా ముక్కలు కూడా మగ్గాలి. అయితే నేను మీకోసమే మూత పెట్టొద్దు అని అనుకుంటున్నాను, కానీ పెట్టక తప్పట్లేదు. ఎందుకంటే కలరు టమాటా కూడా బాగా మగ్గితేనే మరి మరి చికెన్ తరిపించేలా ఉండాలి కదా. అందుకోసమే నేను మరొకసారి మళ్ళీ మూత పెడుతున్నాను. ఈ మూత గోలడు ఏంటో అని అనుకోవద్దు, ఫుల్ వీడియో కొంచెం అలాగే ఉంటుంది. వీలైతే మీరు ఫార్వర్డ్ చేసుకోండి, ఏమీ ఇబ్బంది లేదు. నాకైతే ఎటువంటి అభ్యంతరం కూడా లేదు, మీరు చూస్తే చాలు అనుకుంటున్నాను. అదండి, మూత తీసి చూసాం. మరి కూడా ఇందాక ఫస్ట్ టైం ఎలాగైతే ఫైవ్ మినిట్స్ వదిలినప్పుడు ఎలా అయిపోయిందో అలా కొంచెం మళ్ళీ అడుగంటుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, బాగా కలపాలి. కిందని అడుగుని ఏమైనా ఉంటే శుభ్రంగా గీకి ఆ మసాలా చూడండి, టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి ఆల్మోస్ట్. అయితే ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, వాటర్ తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఇది బాగా కలపండి, కలిపి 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 ఉండండి, ఒక టూ మినిట్స్ కలపండి. అలా కలపడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు కలిపాం కదండి, కలిపిన తర్వాత చూడండి అలా అయింది. మనం ఒక గ్లాస్ వాటర్ అంటే ముక్కలన్నీ కూడా పడి నిండితే చాలండి, ఇంకా ఎక్కువ వేయవసరం లేదు. మన ముక్కలు ఆ వాటర్లో ఏ కూర అయినా సరే వాటర్ వేసినప్పుడు మన ముక్కలు ఏ అయితే ఉన్నాయో వాటి నిండా కూడా నీళ్ళు ఉండాలి. ఏదో అడుగును కొద్దిగా నీళ్ళు ఉండి ఉడికించేద్దామంటే బాగోదు. ముక్కలన్నీ నిండి ఆ వాటర్ అంతా కూడా ఆ ముక్కలు ఎన్నైతే ఉన్నాయో ఆ వాటర్ అన్నిటిని కూడా పట్టేస్తే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడే కొంచెం సాల్ట్ కూడా, అలాగే కారం, సాల్ట్ అలాంటి టేస్ట్ ఏమైనా ఇప్పుడు చూసేసుకుంటే మంచిది. చివరిగా వేసుకున్నా పర్లేదు సాల్ట్ అయితే, కానీ కారం అయితే ఇప్పుడే చూసుకుంటే మంచిది. కాబట్టి నేను సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నాను. వీలైతే మీరు కూడా చెక్ చేసుకోండి. లేదు ఏం పర్లేదు మనం తర్వాత వేసుకోవచ్చు అనుకుంటే అది మీరు స్కిప్ చేయొచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. ఇప్పుడు ఇలా మూత పెట్టి చూపిస్తే చికెనే అవుతుందేమో అన్నట్టు ఉంటుంది. మళ్ళీ మూత పెట్టాం, మూత పెట్టి మళ్ళా టూ మినిట్స్గా తీసేసాం. చూడండి మూత తీయగానే ఇంక నేను మూత పెట్టదలుచుకోలేదండి. అదండి దగ్గర పడేంత వరకు కూడా అలాగే వదిలేస్తాను. చాలా బాగుంటుంది. వాటర్ అంతా కూడా మొత్తం అంతా ముక్కలన్నిటికీ పట్టేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నా ఛానల్ని బాగానే ఆదరిస్తున్నారు, అందుకు నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. అందుకోసం మీరు వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా చూస్తారని నేను భావిస్తున్నాను. అయితే కూర రెడీ అయిపోతుందండి. అందుకే చివరిగా మనం మసాలా ఎలా వేస్తామండి చికెన్లో కానీ మటన్లో కానీ, అదేవిధంగా చివరిలో కూడా మరికొద్ది మసాలాని మనం యాడ్ చేసేసాం. ఈ యాడ్ చేసినప్పుడు ఇంకా చికెన్కి ఏమాత్రం తీసిపోదండి, అంత బాగుంటుంది. ఎప్పుడు పూర్వకాలంలో అనేవాళ్ళు మరి వంకాయ కూర మన మాంసం కూరలా ఉండిందిరా అని అంటూ ఉంటారు. అలాగా మనం చికెన్ తలపించేలాగా మన కూరను తయారు చేస్తున్నాం. కొంచెం మసాలా కర్రీ వేసాం, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇదే కూరని అదిగండి మళ్ళీ ఇప్పుడు వేసింది ఏంటి, ధనియాల పౌడర్ అండి. కొంచెం ధనియాల పౌడర్ గ్రేవీ కోసం, చిక్కదనం కోసం వాటర్ అంతా కూడా ఈ ధనియాల పౌడర్లో ఫామ్ అయ్యి ఇంకా చే టేస్ట్ మరింత పెరుగుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చివరిగా మనం చికెన్లో ఎలాగైతే వేస్తామో ప్రతిసారి దీంట్లో కూడా కొంచెం గరం మసాలా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ టీ స్పూన్ అంతే, మరీ ఎక్కువగా అదండి. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసేసి కొత్తిమీర మిస్ అయ్యిందండి ఈరోజు, ఏమీ అనుకోవద్దు. కొత్తిమీరని వేసుకుంటే ఇంకా అయిపోయినట్టేనండి. నేను మామూలుగా కొత్తిమీరని ఈరోజు మరిచాము, కానీ కూర ఇలా దించుకొని దగ్గరికి అయిన తర్వాత చూడండి, మీకు చూపిస్తాను. మన ఫార్ములా ఏంటి, మధ్యలో అటు ఇటు కదిపితే ఆయిల్ రావాలి, అది వచ్చేసిందండి. ఇంకా అంటే మనం ఆయిల్ తక్కువ వేయడం వల్ల ఆయిల్ కనబడతలేదు, అదండి వచ్చేసినట్టే. కూర కూడా దగ్గర అయిపోయింది. ఇంకా మనం దించేసుకొని ఇంకా మన ప్లేట్లో పెట్టి భోజనం చేసేయడమేనండి. నేను ఏం చేస్తున్నానంటే మనకి సర్ సర్వింగ్ బౌల్స్ అలాంటివి ఏమి లేవండి ప్రజెంట్. మన దగ్గర ఒక ప్లేట్ ఉంది, ఆ ప్లేట్లోకి తీసేసుకుంటాము. ఎందుకంటే మిగతా గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసుకోవడం కోసం. ఇంకోటి ఏంటంటే చివరిగా మనకి బాగా రావాలని, బాగా కనిపించాలని ఈ ప్లేట్లో మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాం మొత్తం. చూడండి, కర్రీ చూస్తుంటే ఎలా నోరు ఊరిపోతుందంటే లొట్టలు వేసుకొని ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. ఈరోజు మాత్రం ఖచ్చితంగా మా పిల్లలు అలాగే చేస్తారు. మార్నింగ్ ఖచ్చితంగా అన్నంలోకి కొంచెమైనా అన్నం తినేసి వెళ్తానంటారు. అలాగే లంచ్ బాక్స్ కూడా ఏం ఉంచకుండా క్లీన్గా తీసుకొని వస్తారు. మరి ఇదే వంకాయలు పెద్ద సైజు ముక్కలు కోసి పులుసులా పెట్టి పంపిస్తే మా వాళ్ళు ముక్కలన్నీ అయిపో ఉండిపోతాయి, ఓన్లీ పులుసు మాత్రం తినేసి ముక్కలు వెనక్కి వచ్చేస్తాయి. అందుకోసం మేము ఇలా చేసామండి. చాలా బాగుంది, చాలా బాగుంటుంది. నేను టేస్ట్ చూశాను, కొంచెం అస్సలు వదిలిపెట్టరు. కొంచెం చివరిగా ఏదో డెకరేషన్ కోసం పైన రెండు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి అలా పెట్టామండి, అంతే, ఇంకేమీ లేదు. మీరందరూ కూడా నా ఛానల్ని చూడండి, నేను చేసే స్టైల్లో మీరు కూడా చెయ్యండి. చేసిన తర్వాత పల్లెటూరులో ఈ విధంగానే చేసుకుంటాం, ఎందుకంటే మనం ఎక్కువ ఎక్కువ తయారు చేసుకోవడానికి ఉండదు. పొద్దున పొద్దున్నే ఇలాంటి కూర తయారు చేసుకొని కొద్దిగా వేడన్నంతో భోంచేయండి, అద్దిరిపోతుంది, అస్సలు వదిలిపెట్టరు. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you very much, thank you. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.